Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. బాగున్నారా? దేవుని పరిశుద్ధ వాక్యము సెలవిస్తూ ఉంది. రెండో తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం, నీవు యవనేచ్ఛల నుండి పారిపోము అని వాక్యం సెలవిస్తూ ఉంది. యవనుడా, నీ యవనేచ్ఛల నుండి దూరంగా పారిపోము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రతి యవనస్తుడు కూడా యవన కోరికల నుండి, యవన అలవాట్ల నుంచి దూరంగా పారిపోవాలి. లేకపోతే అవి మనకు పాపంగా శాపంగా మారి మరి యవన జీవితాన్ని నాశనం చేస్తాయి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ దినమందు యవనస్తుడైన యోసేపు ఐగుప్తులో పాపానికి దూరంగా పారిపోయాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనం, అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రములను ఆమె చేతిలో విడిచి పెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. అందుచేత యోసేపు యవన కాలమందు యవనేచ్ఛల నుండి దూరంగా పారిపోయాడు. దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు దీవించాడు, అభివృద్ధి పరిచాడు. అందుచేత యవన కాలమందు యవనేచ్ఛల నుంచి దూరంగా పారిపో, నీకు అభివృద్ధి కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ యవన కాలంలో నా జీవితం ఎలాగైందే, నా జీవితం పతనం అవుతూ ఉంది, నా జీవితం సర్వనాశనం అవుతూ ఉంది, నాకు ఎదుగుందా, నాకు అభివృద్ధి ఉందా, నాకు ఆశీర్వాదం ఉందా అని దిగులు పడుతూ ఉన్న మీరందరూ కూడా యవనేచ్ఛల నుంచి దూరంగా పారిపోండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.